మనకి Expiry date ఉందన్న సంగతి ఎరుగక Extra చేస్తున్నారు మనుషులు. ఎందుకు ప్రతి మనిషి విర్రవీగుతున్నాడు, గర్వంతో ఊగిపోతున్నాడు, ఎవడికి నచ్చినట్టు వాడు ఎందుకు బ్రతుకుతున్నాడంటే నాకు Expiry date లేదనుకుంటున్నాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీ అందరికీ ఒక Expiry date ఉంది. భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషికి, అనగా పుట్టిన ప్రతి మనిషికి చావు దినం ఒకటి ఉంది. ప్రతి మనిషిని కంట్రోల్ చేయటానికి, ప్రతి మనిషి పొగరు అణచటానికే మరణాన్ని మన జీవితంలో దేవుడు పెట్టాడు. గుర్తుపెట్టుకోండి. ప్రతి మనిషి మాట వింటాడా? రమ్మంటే వస్తాడా? వినమంటే వింటాడా? అందుకే ఈ మరణాన్ని తన చేతిలో పెట్టుకున్నాడు దేవుడు. తన కెపాసిటీ ఏంటో, తన కేపబిలిటీ ఏంటో, తన శక్తియుక్తులు ఏంటో ఈ ప్రపంచం తెలుసుకోవాలండి. ఇలాంటివి చూసినప్పుడు, ఇలాంటివి విన్నప్పుడు మనం ఎంత, మన బ్రతుకులు ఎంత అండి చెప్పండి. దీనికోసం ఏవేవో వేషాలు, ఏవేవో కార్యక్రమాలు, ఏవేవో మాటలు ఈ భూమి మీద శాశ్వతంగా ఉండిపోయేటట్టుగా. కాబట్టి భూమి మీద ఎంతకాలం బ్రతుకుతున్నాం అంతకాలం కూడా ఎక్స్ట్రాగా ఎవరు బతకూడదు. తగ్గించుకుని దేవుడు చెప్పినట్టుగా బ్రతికిన వాడు ధన్యుడు.